పోటీ పరీక్షలు ఏవైనా నారాయణదే అగ్రస్థానమని మరోసారి నిరూపితమయ్యింది. సోమవారం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మెయిన్స్ 2026 జనవరి సెషన్కు సంబంధించి హరనాథపురం నారాయణ ఐఐటి అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో సత్తా చాటారు. ఐఐటి అకాడమీ విద్యార్థి వి కుశాల్ 99.94 పర్సెంటైల్ సాధించి జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో నిలువగా, పి అక్షయ్ వశిష్ట 99.92 పర్సెంటైల్ సాధించారు. అలాగే ఎం యశ్వంత్ 99.88, G Sai Likhith 99.88, yes Vishnu Gnathika 99.87 percentile, ఈ కుష్వంత్ 99.86 percentile, T Dattasatvik 99.74, Sheikh Sai Kiran 99.41 percentile సాధించి జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభను కనబరిచారు. ఈ సందర్భంగా నగరంలోని హరనాథపురం నారాయణ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొని విజేతలుగా నిలిచిన విద్యార్థులకు పుష్పగుచ్చాలు అందించి అభినందించారు. నిష్ణాతులైన అధ్యాపకులు విద్యార్థులపై నిరంతర పర్యవేక్షణతో పటిష్టమైన మైక్రో షెడ్యూల్ను అందించి వారి విద్యాభివృద్ధికి తోడ్పాటును అందించారన్నారు. విజయానికి కృషి చేసిన అధ్యాపకులను, కళాశాల సిబ్బందిని, విద్యార్థుల తల్లిదండ్రులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కోర్ డీన్, డీన్, డీజీఎంలు, ఏజీఎంలు, ప్రిన్సిపల్లు, అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.